That is Chandrababu. ఎందుకీ మార్పు? బాబులో ఎప్పుడూ లేని మార్పు, శ్రేణుల్లో ఆనందం. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు తన స్టైల్ను పూర్తిగా మార్చేశారంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. ఎప్పుడూ సీరియస్గా ఉంటూ, పూర్తిగా అధికారిక కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉంటూ, టెక్నాలజీకి పెద్దపీట వేస్తూ హైటెక్ నేతగా గుర్తింపు తెచ్చుకున్న చంద్రబాబు ఇప్పుడు పూర్తిగా సాధారణ నాయకుడిగా ఉండేందుకే ప్రాధాన్యమిస్తున్నారు. గత ఏడాది జూన్లో నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి బాబు తన పందాను మార్చుకున్నట్టుగా తెలుస్తోంది. పూర్తిగా మారిపోయారనే దానికి ఎవరైనా ఏకీభవించక తప్పదంటున్నారు. గతంలో ఎప్పుడూ అధికారులతో మీటింగ్లు, సమీక్షలు అంటూ బిజీ బిజీగా కాలం గడిపిన చంద్రబాబు ఇప్పుడు సమీక్షలతో పాటు జనం మధ్య ఉండటానికి కూడా అంతకంటే ఎక్కువ టైం కేటాయిస్తున్నారట. తాజాగా తాను వెళ్లిన ప్రతి ఇంటిలో ఆయన పొయ్యి వెలిగిస్తున్నారు. ఆ ఇంట్లోని వారికి తన చేత్తో కాఫీయో టీయో పెట్టిస్తున్నారు. ఆ అభిమానం చూసి జనం నిజంగానే పొంగిపోతున్నారు. చంద్రబాబు జనంలోకి వెళ్లడమే కాదు, జనంలో కలిసిపోతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే జన నాయకుడిగా మమేకమైపోతున్నారు. నాయకుడు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఇంకా చెప్పాలంటే ప్రజల మధ్య ఉండాలి. ముఖ్యమంత్రి అయినా సరే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటేనే ఆ ప్రభుత్వంపై ప్రజల్లో నమ్మకం బలంగా ఉంటుంది. నేను ప్రజలకు మంచి చేస్తున్నాను కదా, నేను కనపడకపోయినా పర్లేదు, నా మంచి కనపడితే చాలు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ పార్టీకి మంచి చేయదు. 2019 ఎన్నికలకు ముందు జనంలో కలిసిపోయారు జగన్. 2019 నుంచి 2024 మధ్య ఏం జరిగిందో అందరికీ తెలుసు. వివిధ కారణాల వల్ల ఆయన జనం మధ్యకు రాలేదు. కనీసం మంత్రులు, ఎమ్మెల్యేలకు కూడా ఆయన దర్శన భాగ్యం కలిగేది కాదనే ఆరోపణ కూడా ఉంది. చివర్లో ఎన్నికల వేళ హడావిడి చేసినా ఫలితం కలగలేదు. ఈ విషయంలో చంద్రబాబు అప్రమత్తంగా ఉన్నారు. గతంలో ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసేవారు. ఇప్పుడు 1వ తేదీ ఖచ్చితంగా నాయకులు జనంలోకి వెళ్తున్నారు. ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ని చేతిలో పెడుతున్నారు. నేరుగా Cmchandrababu కూడా ప్రతి నెల ఒక్కో జిల్లా పర్యటనకు వెళ్తున్నారు. పెన్షన్ లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారిని నేరుగా కలుస్తున్నారు. వారి కుటుంబ పరిస్థితి అడిగి తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం కావాలేమో అని ఆరా తీస్తున్నారు. అంతేకాకుండా ఇతర సందర్భాల్లో జనం మధ్యకు వెళ్ళినా నేరుగా ఇంటిలోకి వెళ్ళి వారిలో ఒకరిగా కలిసిపోతున్నారు చంద్రబాబు. గతంలో నాయకులు జనం తమ వద్దకు రావాలనుకునేవారు. కానీ ఇప్పుడు నాయకులే జనం వద్దకు వెళ్లాలని, వారి కుటుంబంలో సభ్యులుగా మారాలనేది కొత్త ఫార్ములా. చంద్రబాబు ఈ ఫార్ములాను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇంటిలోకి వెళ్లడమే కాదు, వంటింట్లోకి వెళ్ళి నేరుగా పొయ్యి వెలిగిస్తున్నారు. ఎప్పుడో ఎన్నికల సమయంలోనే నాయకులు తమ ఇళ్లకు వస్తుంటారని అనుకుంటారు ప్రజలు. కానీ ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల టైం ఉన్నా చంద్రబాబు ఇప్పటి నుంచే జనంలోకి వెళ్తున్నారు. ఓ సామాన్యుడిలా అందరితో కలుపుగోలుగా ఉంటూ, తాను మనస్ఫూర్తిగా నవ్వుతూ, తన చుట్టూ ఉన్నవారిని నవ్విస్తూ గడుపుతున్నారు. పేదల సేవలో P4 వంటి కార్యక్రమాలతో పేదల ఇంటికి వెళ్తున్న చంద్రబాబు వారితో మనసు విప్పి మాట్లాడటమే కాకుండా ఏం చేస్తే వారి జీవితాలు బాగుంటాయో చెబుతూ ఓ కుటుంబ పెద్దలా వ్యవహరిస్తున్నారన్న టాక్ సర్వత్రా వినిపిస్తోంది.